Hi friends, welcome back to our channel. ఈరోజు స్టోరీ చెత్త బండి. ఒక క్యాబ్లో విమానాశ్రయానికి ఒక అమ్మాయి బయలుదేరి వెళ్తుంది. క్యాబ్ సరైనటువంటి ట్రాక్లోనే పోతుంది. పక్కనున్న పార్కింగ్ ప్లేస్ నుండి ఒక కారు సర్రన ముందుకు వచ్చి దూసుకుని వచ్చింది. ఆ క్యాబ్ డ్రైవరు వేగం బ్రేకులు వేసి ఆ కారును తగలకుండా తప్పించుకున్నాడు. కారు డ్రైవర్ పెద్దగా తిడుతూ కేకలు వేస్తున్నాడు. ఈ అమ్మాయి ఎక్కినటువంటి క్యాబ్ డ్రైవర్ చిన్నగా నవ్వుతూ చేయి ఊపుతూ ముందుకు సాగిపోయాడు. ఆ విషయాన్ని చూసినటువంటి ఆ అమ్మాయికి చాలా ఆశ్చర్యం వేసింది. నువ్వు అతన్ని ఎందుకు వదిలేశావు? క్షణంలో కారు తుక్కు తుక్కయ్యి మన ప్రాణాలు పోయేవి కదా అని ఆ డ్రైవర్తో ఆ అమ్మాయి అంటుంది. ఆ మాటకి ఆ డ్రైవరు చెత్తబండి సూత్రం అనే పాఠం నేర్పిస్తాడు. అదేంటంటే, చాలామంది చెత్తబండి లాంటి వాళ్ళు. వాళ్ళెప్పుడూ నిరాశ, నిస్పృహ, నిస్సహాయత, కోపం, ఉద్రేకం వంటి చెత్త స్వభావాలను మోస్తూ ఉంటారు. అలాంటి చెత్త నిండిపోతున్న కొద్దీ దాన్ని ఎవరో ఒకరి మీద వెయ్యాలి. మనం దాన్ని సీరియస్గా తీసుకోవడం అనవసరం. ఒక చిరునవ్వు నవ్వి చెయ్యి ఊపి వెళ్ళిపోతే మంచిది కదా. ఆ చెత్తను మనం తీసుకోవడం, దాన్ని మన భార్య పిల్లల మీద, మన వాళ్ళ మీద, ఇతరుల మీద వేయడం దేనికి? నిజానికి విజ్ఞులైన వారు తమ తమ రోజును ఇటువంటి చెత్త బండ్లు గుద్దేయకుండా జాగ్రత్త పడతారు. జీవితం చాలా చిన్నది, దాన్ని చీకు చింతలతో గడపడం అవసరమా? మీకు మంచిగా ఉండే వారిని ప్రేమించండి, మీకు చెడు చేసే వారిని క్షమించి వదిలేయండి. ఇంతే. అంతేకాకుండా వాళ్ళేదో అనవసరమైన అడ్డదారిలో వస్తున్నారని మనం వాళ్ళపై అరిచి మన యొక్క సంస్కారాన్ని, విజ్ఞతని పోగొట్టుకోకూడదు అని చక్కగా బదిలిచ్చాడు ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి చాలా ఆశ్చర్యపోయి దానిలో నుండి ఒక మంచి మోరల్ని నేర్చుకుంది. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.